Shri Kanakadurga జ్యోతిష్యాలయం. అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణం 100% guarantee. Guruji phone number 6302400814. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇన్నాళ్లుగా నువ్వు ప్రాణంగా ప్రేమించిన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. అది ఎలానో నువ్వు విన్న వెంటనే తెలుసుకో తల్లి. తర్వాత నాకు కృతజ్ఞతలు నువ్వే చెప్పుకుంటావు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలా అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా బంధాల్ని ఇస్తావు, బంధాల్ని తెంచేసుకుంటావు, సమస్యల్ని ఇస్తావు, వాటితో పోరాడమంటావు, పోరాడుతూ ఉంటే ఓపికతో సహనంతో ఉండమంటావు. నీవు చెప్పినట్లుగానే ఓపిక సహనంతో ఉంటే అలా కూర్చుంటే ఎలా తల్లి, పోరాడు తల్లి అని అంటావు. ప్రతీదీ చెప్తావు తండ్రి, శ్రద్ధ సబూరి అంటావు, నిశ్చింతగా కూర్చో అంటావు, అన్నీ నేనే చూసుకుంటానని అంటావు. ఎప్పటికైనా సహాయం అందిస్తావని కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తే అనువంతైనా సరే నా కష్టం కరిగిపోవడం లేదు తండ్రి. కానీ నేను పోరాడదామంటే పోరాడే శక్తి నాలో లేదు తండ్రి. ముడివేసి అంటే ఎన్నో బంధాలను ముడివేసి భరించలేని బాధనిచ్చి ఎందుకు తండ్రి నన్ను ఇంతగా బాధ పెడుతున్నావు? ఎందుకు తండ్రి నా మనసు ఇంతగా నొప్పిస్తున్నావు? ఎందుకు తండ్రి ప్రతి క్షణం కూడా నిన్నే బాబాని ఆరాధిస్తూ ఉన్నాను? అనువంతైనా సరే నా బంధంలో మార్పు తీసుకురాలేవా తండ్రి? నన్ను వదిలి వెళ్ళిన బంధం నన్ను అర్థం చేసుకుని తిరిగి వచ్చేలాగా చేయలేవా? ప్రతిరోజు కూడా నీ బంధం నీ వద్దకు వస్తుందని ఎన్నో సందేశాలను పంపిస్తావు. ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కాచాయి తల్లి. కానీ నా బంధం మాత్రం నా వద్దకు తిరిగి రాలేదు. ఒంటరిగా ఇన్నాళ్ళు ఎలా పోరాడగలను చెప్పు?
ప్రతి ఒక్కరూ కూడా నాది తప్పు అంటున్నారు. నువ్వు తప్పు చేయడం వల్లే నీ బంధం నిన్ను వదిలి వెళ్ళిపోయిందని అంటున్నారు. నువ్వే చెప్పు తండ్రి, నేను ఏమైనా పాపం చేశానా? నేను ఏదైనా తప్పు చేశానా? నేను క్రమశిక్షణగానే నడుచుకుంటున్నాను, నా బిడ్డల్ని చూసుకుంటున్నాను, అత్తమామల్ని చూసుకుంటున్నాను, బంధువులందరినీ కూడా చూసుకుంటున్నాను. అన్ని రకాలుగా ఒక చేత్తో నా సంసారాన్ని ఈడ్చుకుంటూ వస్తున్నాను. కానీ నా బంధం నన్ను అర్థం చేసుకోకుండా వదిలి వెళ్ళిపోయింది. తిరిగి వస్తుంది కదని ఎదురు చూస్తున్నాను తండ్రి. కానీ ఆ బంధంలో కాస్తైనా మార్పు తీసుకురాలే తండ్రి. ప్రతిసారి కూడా చెప్తూనే ఉన్నావు, ఖచ్చితంగా నీ బంధంలో మార్పు వస్తుందమ్మా అని అంటున్నావు. కానీ ఏ మాత్రం కూడా జరగడం లేదు తండ్రి. నన్ను ఏం చేయమంటావు చెప్పు తండ్రి. చనిపోవడానికి వీలు లేకుండా బిడ్డల్ని ఇచ్చావు, వాళ్ళని చూసుకోవాలి కదా. నేను వదిలి వెళ్ళిపోతే వారికి దిక్కెవరు తండ్రి? ఎలా అయినా సరే నా సమస్యకు ఒక పరిష్కారాన్ని చూపించు, నా కథకి ఒక ముగింపు అనేది ఇవ్వు తండ్రి అని ప్రతిసారి నువ్వు ఎంతగానో బాధపడుతూ మనసు తల్లడిల్లిపోతున్నావో అడుగుతున్నావు కదా తల్లి. నీ బాధ నాకు అర్థమైందమ్మా. నువ్వు ఎంత వేదన చెందుతున్నావో, ఎంత నరకయాతన పడుతున్నావో నాకు అర్థమైంది తల్లి. నువ్వు నాకు చెప్పాల్సిన అవసరమే లేదు. కానీ బాధపడుతున్నావంటే దానికి కేవలం నీ కర్మఫలమే తల్లి. అవునమ్మా, నువ్వు పూర్వజన్మలో చేసుకున్న కర్మఫలమే ఇప్పుడు నిన్ను బాధ పెడుతుంది. నిన్ను ఇన్ని బాధలు పడేలా చేసింది తల్లి. నీ బంధం నీ నుంచి దూరమైంది. తప్పకుండా నీ బంధంలో మంచి మార్పు వస్తుందమ్మా అని నీ తండ్రిని నీకు మాట ఇస్తున్నాను కదా. ఎంతోమంది విడిపోయినా భార్యాభర్తలు మళ్ళీ కలుసుకుని ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ సమయం కూడా రాని వచ్చేసింది తల్లి. ఇన్ని రోజులు ఓపిక పట్టావు కదా తల్లి, ఇంకొద్ది రోజులు ఓపిక పట్టు. ఖచ్చితంగా అతనిలో మార్పు తీసుకువచ్చి నీ బంధాన్ని నీ వద్దకు చేరుస్తాను. నువ్వు ఎంత బాధపడుతున్నావో, నువ్వు ఎంత విసుగు చెందుతున్నావో నేను కల్లారా చూస్తూ ఉన్నానమ్మా. నీ బాధ చూస్తూ ఉంటే నా కడుపు తరుక్కుపోతుంది తల్లి. బిడ్డల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను బాబా, నాకు మనశ్శాంతి లేదని ఎంతో బాధపడుతూ ఉన్నావు కదమ్మా. అవును తల్లి, మనశ్శాంతి లేకపోతే ఏ పని మీద కూడా ధ్యాస అనేది ఉండదు. తిండి తినలేవు, కంటి నిండా నిద్ర కూడా పోలేవు. నీదంతా మనశ్శాంతి లేకుండా జరుగుతుంది తల్లి. నువ్వస్సలు బాధపడవద్దు, తల్లడిల్లిపోవద్దు. నీ మనసుకు ప్రశాంతత కలిగేటటువంటి శుభవార్త నీ బంధం నీ దగ్గరికి వస్తుంది తల్లి. అతి త్వరలోనే అది జరుగుతుంది. నువ్వు ఇష్టపడిన వ్యక్తి అయినా సరే తప్పకుండా నీ వద్దకు చేరుకుంటారమ్మా. నువ్వు ఎంతో ఆశతోటి, నమ్మకంతోని, ప్రేమతోని ఎదురు చూస్తున్నావు. నీ స్వచ్ఛమైన ప్రేమ వృధా కాదు తల్లి.
తప్పకుండా నువ్వు కోరుకున్న బంధంలో మార్పు వచ్చి నీ బంధం నీ దగ్గరికి వచ్చేలాగా నీ బంధంతో నువ్వు కలిసి సంతోషంగా ఉంటావమ్మా. తప్పకుండా నువ్వు సంతోషంగా ఉంటావు. నీ బిడ్డలతోటి నీ భర్తతోటి నువ్వు సంతోషంగా ఉంటావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.